ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి, మేమైతే ఈరోజు కోసిన ధాన్యాన్ని మోపులు కడతాం అనమాట. ఇదిగోండి, మోపులు కడుతున్నాం మేమైతే. చూసారు కదండి. అంటే వర్షం వస్తుందేమో అన్న భయంతో మేమైతే మోపులు కడుతున్నాం అనమాట. చూడండి, కోసి పెట్టిన కందులనైతే మా వాళ్ళు ఏరుకుంటున్నారు అనమాట. చూడండి, ఇదిగోండి, ఎత్తుకెళ్ళి మోస్తున్నాడు. అదిగోండి, కవర్ కాడ వేసినారు చూడండి ఒకసారి. కవర్ కాడ కడుతున్నారు అనమాట. ధాన్యం గింజలు ఎక్కడ రాలిపోతాయని కవర్ వేసి మరి కడుతున్నారు. చూసారు కదండి ఎలా కడుతున్నారు అన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మోపులు కట్టాలన్నమాట. కట్టిన ఈ మోపులను అయితే ఓ దగ్గర శుభ్రంగా పోగెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం వస్తే తడిసిపోతాయి కాబట్టి. చూడండి, మా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.